Hi friends, welcome back to Srinu vlogs. ఈరోజు బ్రిడ్జి వీనికి వచ్చినాం ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడిక్కడ తిరిగి చూద్దాం. ఇక్కడ చాలా రోజులే రాక గ్యాప్ ఇచ్చినాం కదా, ఇక్కడికి వచ్చినాము. ఈరోజు వెరైటీ చేస్తున్నాం. ఈ కేకు ముక్క ఉంటుంది చూడు ఫ్రెండ్స్, అదే కే కేకుది బన్ను. ఆ బన్ను పిండి కలిపి చూద్దామని ట్రై చేస్తున్నాము. కలుపుతున్నాడు అన్న, చూద్దాం. కేకు పిండి, కేకు అదే కేకు చూరా ఇగో ఫ్రెండ్స్, ఇది బన్నుది. చూద్దాం, ట్రై చేద్దామని, పడతాయేమో అని ట్రై చేద్దామని చూస్తున్నాం ఫ్రెండ్స్. మేము ఎప్పుడు పిండి గుడ్డుతో చేసేది, అలా దీంతో వేస్తున్నాం. పిండి ఖాళీ కేకు చూర బన్ను కవర్ ఇల్లు దాని రెండు దాంట్లో ఇది అవి తయారైంది. ఇంకా గుచ్చలు తీస్తాం, గుచ్చలు తీసేసాడే నేనైతే వేస్తున్నా ఫ్రెండ్స్. అన్న టాయిలెట్కి పోయిండు, అప్పటిదాకా ఇగో పిండి పెట్టుకున్నా. దీనికి దీనికి పిండి పెట్టినా వేస్తున్నా నేను. వేసినాక చూస్తా ఫ్రెండ్స్. అన్న టాయిలెట్ పోయే వరకు పడ్డది ఒకటి. బాగానే ఉంది. పడదానా?
పడ్డది, వస్తుంది. షార్ట్
నీళ్ళ
నీళ్ళ పైన ఉంది. షార్ట్ షార్ట్ డౌన్. చిన్నపిల్ల
అన్నీ అవే సైజు ఉన్నాయి.
చిన్నది.
ఫ్రెండ్స్ మీద నుంచి చేసిన అలా చేప ఇరికింది. కచ చెట్ల అగో చెట్టు కదులుతుందా, చెట్ల ఇరికింది. పోతున్నా.
అన్న చేప కోసం ఎంత కష్టపడుతుండు. దిగ్ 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 దిగ్.
నన్నేం చూపించక
లోపల పోయినాక అన్న
దగ్గర
ఏ తగ్గి ఉందా, ఫుల్ టైట్ ఉంది అన్న. చాలా రిస్క్ తీసుకొని పోతుండు చేప కోసం. చెప్పులు ఎందుకు కొడుతున్నావు?
ముళ్ళు ఉండవే,
యో దీన్ని పట్టుకొని వెళ్ళిపో గట్టిగా. ఏ తీసుకో ఫస్ట్, అంతే తీసుకోవే ఇంకా అంతే. అన్న చాలా కష్టపడుతుండు అన్న చేప కోసం. ఆడ ఎక్కున్న చేపను తీసుకురానికి.
ఇంతే ఉంటుంది. అక్కడే
ఏం కాదు పోదు, చెప్పులు పైన వచ్చినాయి. ఇక్కడ ఇక్కడ సైడ్, ఇక్కడ సైడ్. అయ్యో అన్న వెరైటీ కామెడీ చేసిండు అన్న. ఈయన నుంచి ఈత కొట్టుకుంటూ ఆడాల పక్కన. అరే రే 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 అన్న చేపలు పాములు ఉన్నాయన్నా, పెద్ద పాములు అన్నా. పామనా అక్కడ ఉందా? ఇక్కడ ఉందా నా చేప? ఇతల పక్కన ఉంది. కదులుతుందానా? ఇప్పుడు కొడుతుంది. ఇగో అన్నా అన్నా లోతు ఏం లేదు, ఇట్లే లేపు తీ దానికి ఇది లేకపోతే. అన్నా వచ్చిందే చేప. అయ్యయ్యో అన్న చాలా కష్టపడుతున్నా అన్న. ఆహా రెండు కిలోల నర అనే ఉందన్నా. నేను గుంజబట్టినా. ఇది వెళ్తలేదా కంప? ఫ్రెండ్స్ అన్న చాలా కష్టపడుతున్నాడు. మనీ మరి గజయిత సూపర్.
అంతేనా? చెప్పులు కైలాసం పోతున్నాయి. ఉందా? అన్న చాలా కష్టపడుతున్నాడు. ఆహా, అన్న కాడ అన్న దగ్గర చూడు ఫ్రెండ్స్, చేప కనిపిస్తుందా? వచ్చింది బయటికి. లేకపోతే గుంజుకోవాలన్నా? గుంజుకుంటే పోతుందా ఏంది? ఫ్రెండ్స్ చేప చూడండి. అన్న గెలిచిండే, అన్న గెలిచిండే, గజ అవుతుంది. దాన్ని చుట్టే ఇంకా అన్నా, దాన్ని చుట్టేయి, చుట్టేసి పంపించేయి గట్టిగా అటు. అన్న రెండు కిలోల చేప కోసం గజ అయితే చేసిండు. ముడి ఇట్లా కొట్టు. ఒక ముడి. పెద్ద కిలో పెద్ద వస్తుందన్న. ఇగో రెండు కిలోల చేప.
అన్న గజ ఈత వస్తుండన్న. చేప కూడా ఉంది చూడండి. ఇగో చేప కట్టి దానికి లోపల ఫస్ట్ కష్టపడి ఈత కొట్టి అన్న మరీ చేప తీసుకొచ్చిండు.
దొరికింది. ఆడో చెప్పాడు, ఆడో చెప్పాడు.
అన్న చెప్పు బాయ్. వేసే పైన వేసే అట్లనే.
ముడిపలే.
మూడు ఎట్లా పెట్టినావు చెప్పలే అన్న. గజ ఈత చేసిండు అన్న. రెండు మూడు కిలోల చేప అనుకున్నావు అన్న.
ఏదో చిన్నదో పెద్దదో కానీ ఆడ ఇరికింది, గాలాలు పోతాయి ఎందుకని. ఈ ఆడ కుండ్లు కూర్చున్నాయి. ఇది కొనకు పట్టింది దానికి.
కిందే ఉండి చేస్తే అయిపోతుండే మనం. కిందే ఉండి చేసేస్తే అయిపోతుండే.
కానీ అమ్మ ఆ గొరకు దెబ్బ తాకింది, ఇంకా గొర్రెలు వేసిపోయింది.
ఇదేంది అబ్బాబా గోర్లు వేసిపోయింది, గోర్లు వేసిపోయింది అది.
ఆడ మొత్తం ముండ్లే ఉన్నాయన్న కంప, కాలు పెట్టడానికి జాగలేదు అలా.
అన్న ఇక్కడ ఇక్కడ రా ఎగురితే
ఇట్లే దిగుతుంది.
అన్న. అన్న గజ ఈత చేసి చేప తీసుకొచ్చిండు అన్న.
కేజీన్నర ఉంటుంది ఫ్రెండ్స్, కేజీన్నర ఉంది.
కేజీ కేజీన్నర ఉంది
అడిగి ఆగిపోయింది మస్తు.
చూడవచ్చు.
జర అయితే పోవు నేను చాలా రోజులు ఫ్రెండ్స్. ఇది ఒక కేజీన్నర ఉంది. నుంచి ఏం పిల్లలు పట్టినాము. ఇంకా పిల్లలు ఏం చూప నుంచి పెద్ద చూపేయలేదు, రెండు చూపి కన్వే చూపేయలేదు. లాస్ట్ అన్న అది కొనా వెళ్ళిపోవు. ఏ అన్న లేదు ఇవి అట్లే ఇవి నాకు ఏనా అన్ని పిల్లలు మీద
అవి అది ఇచ్చే జాల జాల చికెన్ దాంట్లో ఇస్తే అయిపోయింది.
ఇంట్లోనే ఉంది చిక్కం.
మళ్ళీ అవి జోలు ఎందుకు మళ్ళీ
ఇంకో గుచ్చొచ్చింది చూడు దాంతో.
వచ్చింది అంటుంది.
మీద నుంచి చేసినా ఇరికింది ఫ్రెండ్స్. అది ఇరికి బాబా ఆడ ముళ్ళు కూర్చున్నాయి అన్న మొత్తం మొత్తం కంపెనీ.
కాంపౌండ్ లోపల సరే ధైర్యంగా.
చాలా రోజులే కదా రౌటలు పడక, మొత్తం పాంప్లెట్లే పడుతున్నాయి. అందు
ఎంత లోపల అనుకున్నావు?
ఇంక అప్పటి నుంచి ఇవే పడ్డాయి మీద.
జలపులు జలపులు
మూడున్నర నాలుగు గంటలకు పడుతుంది అన్న, పడతాయి. మనము వేసి ఇడిచిపెట్టినాం కదన్న అవి దానా, అది ప్లస్ అయింది మనకు వాస్తవానికి.
ఏం చాలా వచ్చి మంచిగా
మన చూడు పిల్లనే పడ్డదా, ఏదో ఒకటి పడనైతే పడ్డదా లేదా దానికి లెక్క.
పడ్డది.
అది పోతుందేమో అది అడిగి.
చిన్నగా ఉన్నాయా నీ కాడ?
చేపలు ఏదేమో.
చాలా ఉంది కదా అన్న, పెద్ద చేప పట్టిండు. నన్ను చెట్టు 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 చెట్టుకి ఇరికిచ్చింది.
పోయింది పోయింది,
ఫ్రెండ్స్ తెగి పని
గాలమే పోయింది, గాలమే పోయింది.
అని మా గాలి పోయిందా? అబ్బబ్బా, దెంగని పోయిందేమో అక్కడ. అసలు ఇక్కడ తీసుకున్నాడు కదా, అయినా కానీ గాలి పోయింది, గాలం పోయింది, మిస్ మిస్ అయింది.
మీరు ఎందుకు వస్తున్నారు?
చల్ల గాలి స్టార్ట్ అయింది. మంచిగా అనిపిస్తుందా?
ఫ్రెండ్స్ ఇంకోటి ఎన్న గుంజిండి ఇప్పుడే, ఎంత సతాయించింది, ఇదే మిస్ అయ్యిండే మళ్ళా.
సతాయిస్తుంది, భలే సతాయించింది ఫ్రెండ్స్. బీపీ లేచింది నాకు, వేసుకొచ్చిన అసలు ఎట్లా అనేసి ఇక తిప్పాల పడేసిన ఇక.
రైట్. కిలో రెండు కిలోలు ఉంటా,
కిలోన్నర పైన.
కిలోన్నర పైన ఉంటుంది ఫ్రెండ్స్.
తక్కువ కేజీన్నర ఉంది.
ఇట్లా చెయ్యి చెయ్యి ఇట్లా ఈ చెయ్యి బరాబర్. ఓకే.
ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్ రెండు రౌటలు, కానీ మొత్తం కాకి బొచ్చలు, పాంప్లెట్ అవి ఇవి ఫ్రెండ్స్ పడ్డాయి ఈరోజు. Left photo.
अभी शाम के।
Okay friends, bye. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్తున్నాం. Okay bye, thank you friends.